కారంపూడి పట్టణంలోని మోడల్ స్కూల్లో చదువుతున్న బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న కీచక ఉపాధ్యాయుని ప్రవర్తనపై స్పందించిన కారంపూడి మండల ఎన్డీఏ కూటమి నాయకులు మోడల్ స్కూల్లో విద్యార్థులకు ఇంగ్లీష్ పాఠాలు నేర్పాల్సిన బి రవికుమార్ అనే ఉపాధ్యాయుడు హాస్టల్లో ఉంటున్న బాలికలపై అసభ్యకరమైన పద్ధతిలో ప్రవర్తిస్తూ వారిని లైంగిక వేధింపులకు గురి చేస్తున్న మరియు వారికి సహకరిస్తున్న సహ ఉద్యోగి వైస్ ప్రిన్సిపల్ శుభశ్రీ మరియు వార్డెన్ నాగలక్ష్మి, కంప్యూటర్ ఆపరేటర్ ఖాజావలి చేస్తున్న దురాగతాలను స్కూల్లో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రుల సమాచారం మేరకు స్కూల్కి చేరుకున్న ఎన్డీఏ కూటమి నేతలు స్కూల్ ప్రాంగణంలోని విద్యార్థులు వారి తల్లిదండ్రులను వివరణ కోరగా వారి పిల్లలపై జరిగిన లైంగిక వేధింపుల గురించి ఎంతో ఆవేదన వెలిబుచ్చారు. లైంగిక వేధింపులు కొంతకాలంగా జరుగుతుంది. ఈ విషయం ప్రిన్సిపాల్ గారికి తెలిసినా చర్యలు తీసుకోకపోవడం ఏంటని కూడా వారి తల్లిదండ్రులు ఎన్డీఏ కూటమి నేతలకు తెలియజేశారు. లైంగిక వేధింపుల విషయం గురించి తెలిసి మోడల్ స్కూల్కి చేరుకున్న ఆర్జేడీ మరియు డీఈఓ గార్లకు జరిగిన విషయాన్ని వారికి వివరించి ఎన్డీఏ కూటమి నేతలు మరియు బాలికల తల్లిదండ్రుల ఫిర్యాదు చేసిన పిమ్మట వారిపై వెంటనే చర్యలు తీసుకున్న అధికారులు.
కాబట్టి తర్వాత కూలీ పని చేసుకునే వాళ్ళు ఇక్కడ మంచి చదువు ఉంటుందని వస్తారు. వాళ్ళ పట్ల అసభ్యకంగా ప్రవర్తించడం అది తెలిసిన ప్రిన్సిపల్ గారు మౌనంగా ఎందుకున్నారని తెలియదు. తర్వాత శుభశ్రీ అనే మేడం రవికుమార్ అని ఆయన ఎరా చేస్తుంటే పిల్లలందరూ రవికుమార్ మీద కంప్లైంట్ ఇస్తుంటే ఆ మేడం గారు రవికుమార్ కాదమ్మా మిమ్మల్ని ఎరా చేసింది వంశీ గారు అని వంశీ గారి పేరు రిఫర్ చేయడం. అంటే ఇక్కడ ఉన్న టీచర్స్లోనే కోఆర్డినేషన్ లేదు సార్. టీచర్స్లోనే రెండు వర్గాలు మూడు వర్గాలు ఉన్నాయి. వీళ్ళ ఈగో ఫీలింగ్స్ వల్ల స్కూల్ని నాశనం చేశారు. తర్వాత స్కూల్లో చదువుతున్న విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం, వాళ్ళకి సరైన ఫుడ్ పెట్టకపోవటం, ఏం లేదు వాళ్ళ ఈగో ప్రాబ్లమ్స్ ఏనండి, వేరేది కాదు. ఆ రవికుమార్ అనే అతను మొత్తం మెయింటెనెన్స్ అతని ఆధీనంలో నడుస్తుంది ఈ స్కూల్, ప్రభుత్వంది కాదు, అతను సొంత జాగీర్లాగా వ్యవహరిస్తున్నాడు. ఆడపిల్లలు అతనికి లేరు. ఆ పిల్లలు ఆడపిల్లల మీద వేరాని చోట చెయ్యేసి తాగటం ఏంది? దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి. మేము క్రిమినల్గా కూడా స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తాం.
సభ్యులు పోక్సో పెట్టినా ఏమన్నా పోక్సో పెట్టేస్తాం.
పెట్టేయండి సార్.
ప్రూఫ్లు లేవు మా దగ్గర.
అది
ప్రూఫ్లు లేని కారణంగానే ఈరోజు మిగతా వాళ్ళ మీద మేము ఎలిగేషన్ చేయలేకపోతున్నాం.
చేయ చేయట్లేదు అది
వాళ్ళ మీద కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండకపోతే వాళ్ళ పని కూడా పడతాము. వాళ్ళు చేసిన తప్పు కూడా మీ దగ్గర మీ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళని ఇచ్చేస్తాము.
ఓకేనండి, నేను.
సార్. ఇందులో వ్యవస్థ బాగలేదు సార్ మెయిన్.
ఓకే.